రాత్రి నాకు రామోజీ ఫిల్మ్ సిటీ రాసి ఇచ్చేసినట్టుగా కలొచ్చిందిరా.
అలాగా? రాత్రి నాకు కూడా కల్లో కాజోలు కరీనా కపూర్ వచ్చి చాలా ట్రబుల్ ఇచ్చారా.
అలాగా? మరి నాకు కబురు చేయొచ్చు కదా.
చేశానే. సరిగ్గా అదే టైం రామోజీ ఫిలిం సిటీ రాయించుకోవడానికి వెళ్ళామని సరోజిని గారు చెప్పారు.
అన్ని కలిసి రెండు పనులు చేస్తది.
నిన్ను
అయితే ఓకే. ఎవరెతగాడు? ఎవరు కావాలి?
సార్ నేను రూమ్ గురించి ఇక్కడ.
రూమా? రూమ్ ఏంటి? ఎవరు కావాలి?
అదే సార్, నల్లగా పెద్ద గుడ్లు వేసుకుంటాడు ఒక ఆయన. ఆయనే
దమ్ము చేసిన చేలో దొరుకుతున్న సూడి గేదెలాగా ఉంటాడు. ఆడా మర్డర్ చేసేసి శవాన్ని ఎక్కడ దాయాలో తెలియని అమాయకుల్లాగా కంగారుగా మాట్లాడుతుంటాడు. ఆడా కాలు ముందుకి బాడీ అనే.
ఇతను వచ్చింది మా బావ గురించి.
సార్ నేను సార్ మర్చిపోయారా? నేను రూమ్ గురించి ల్యాండ్ ట్రైన్ రమ్మన్నాడు కదా.
మీరంతా లోపలికి వెళ్ళండి, పోలీసులు రండి, పడి, పడి. నువ్వు రావయ్యా చెప్తాను. ఏమయ్యా నీకు బుద్ధి ఉందా? ఫస్ట్ టైం అత్తారింటికి వచ్చిన అల్లుళ్ళగా అందరి ముందు ఆటోలో దిగేశావు.
ఈరోజు మీరేగా రమ్మన్నారు.
రమ్మంటే చెప్పేది జాగ్రత్తగా విను. పైన గది పగలంతా ఖాళీగా ఉంటుంది, ఆ రూమ్ నువ్వు వాడుకో.
అంటే అక్కడ ఎవరైనా ఉంటున్నారా?
ఆడపిల్ల ఉంటుంది, ఆ పిల్ల కంట నువ్వు పడకూడదు. ఉదయం పూట ఆ అమ్మాయి ఆఫీస్కి వెళ్ళాక నేను విధులు ఊతాను, అప్పుడు నువ్వు రూమ్ లోకి ఎంటర్ అవ్వాలి. సాయంకాలం ఆ అమ్మాయి ఆఫీస్ నుంచి రాగానే నేను విధులు ఊతాను, నువ్వు బయటికి వెళ్ళిపోవాలి.
మరి హాలిడేస్?
హాలిడేస్ లో ఏ ఇందిరా పార్క్ లోనో నెక్లెస్ రోడ్ లోనో చావాలి తప్ప ఈ సైడ్ రాకూడదు.
అంటే ఒక ఆడపిల్ల రూమ్ లో ఆమెకు తెలియకుండా నేను ఉండే ఏర్పాటు చేస్తున్నాను అనమాట.
అంతే.
అమెరికా ప్రసాద్
బ్లడిఫుల్, నీకు బుద్ధుందా? అంతలా అరవాలా? మెల్లిగా మామూలుగా పిలవచ్చుగా. నువ్వు నా రూమ్మేట్ అని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది.
అంత లేదు కానీ రే, ఇంతకీ నేను చెప్పింది వినిపించిందా?
వినిపించింది. నాకేం చెవుడా? అంత లేదు అన్నావు అంతేగా?
అంతే అంతే, అదే నీ రేంజ్. నాకు గది దొరికిందిరా, మా ఆఫీస్ బాగా దగ్గర.
అదేంట్రా అలా అంటావు? ఇక్కడే ఉండొచ్చుగా.
ఏం లేదురా, రోజు నైట్ డ్యూటీ చేసి ఇక్కడ దాకా వచ్చేయటానికి నాలుగు గంటలు పట్టేస్తుంది.
అది నిజమేరా, ఒకందుకు అది మంచిదే. పక్కనే పెద్దనాన్న వాళ్ళు ఉన్నారుగా, సరదాగా ఎప్పుడైనా బీరు కొడదామంటే కుదరదు. నీ రూమ్ ని గెస్ట్ హౌస్ గా మార్చుకొని బీరు కొడదాం, ఎంజాయ్ చేద్దాం.
అదేం కుదరదు, అక్కడ పగల మనం, రాత్రి ఒక అమ్మాయి ఉంటుంది.
అదేంటి నువ్వు పగలేంటి, ఆ అమ్మాయి రాత్రి ఏంటి?
ఓనర్ కి ఆ పిల్లకి తెలియకుండా సత్యానంద్ అనే కేర్ టేకరు నేను ఆ గదిలో ఉండి ఏర్పాటు చేశాడు.
మరి ఆదివారాలప్పుడా?
ప్రసాదాన్ని రూమ్ లో రిలాక్స్ అవుతాను. ఫ్రెండ్ ఏవి కదా, కాదనలేవు మరి.
నేను అమెరికా వెళ్ళేదాకా నువ్వు ఇక్కడే అఘోరించు, తప్పుతుందా? మనం మనం ఒక ఊరు వాళ్ళం, ఒక ప్రాంతం వాళ్ళం.
ఏంటి నువ్వు అమెరికా వెళ్తావా?
అవును బ్రదరు.
అమెరికా వెళ్ళే ఫేస్ అనేది.
ఆగు ఆగండి. పట్టపగలే సామాన్తో ఓనర్ లాగా వచ్చావు, వీడెవడు?
ప్రసాద్ అని నా close friend.
Glad to meet you.
నీకేం చెప్పాను? ఇలా క్లాస్మేట్స్ ని క్లోజ్ ఫ్రెండ్స్ ని పబ్లిక్ గా తీసుకురావడానికి వీలేదని చెప్పాను.
గర్ల్ ఫ్రెండ్
ఎందుకు తెచ్చావు ఈ మనిషిని?
సామాన్ సర్దటానికి.
అసలు సామాన్య వద్దంటే అది సర్దడానికి ఒక మనిషి పంపించాయి.
ఈ రూమ్ లోనే కాదు, నేను ఇండియాలోనే ఉండను, అమెరికా వెళ్ళిపోతున్నాను. మీరంత ఓవర్ అవ్వద్దు, ప్రతి ఆదివారాలు వస్తుండ్రా.
అలాగే.
అలా కాదు, ఇలాగా.
ఎలాగా? అలాగే. టైం బ్యాడ్ కాకపోతే ఇంత డబ్బు కొడుతూ ఈ నిచ్చినకెళ్ళటం ఏంటి తొక్కలాగా?
ఎరా, నువ్వు ఆ సినిమాలో ఐశ్వర్యరాయ్ ఉందంటే వెళ్ళాను, తీరా అక్కడ కల్పనారాయ్ ఉంది. పక్కన ఉంటే కంకర్రా ఇచ్చకూడదు నీ యాదవ. మన స్వాచ్యుడు మాట అంటే మాట, టైం అంటే టైం.
నమస్కారం అండి. ఈ కాలనీలో సింగిల్ రూమ్ ఏమన్నా అద్దెకు దొరుకుతుందా?
ఖాళీ లేవు గానీ ఏం చేస్తుంటావు?
నేను కథలు రాసి సినిమాలకి టీవీలకి అమ్ముతుంటానండి.
ఇప్పుడు దాకా ఎన్ని అమ్మావో?
ఖర్చులకు డబ్బులు లేక వాచి ఉంగరం అమ్మేశానండి.
ఏంటయ్యా విజయ్ కూడా వచ్చేసావేంటి?
అది కాదండి, చాలా పెద్ద పొరపాటు జరిగిపోయింది.
ఏంటో?
షేవ్ చేసుకున్న రేజర్ బాత్రూమ్ లో మర్చిపోయాను.
కొంప ముంచేసావు కదయ్యా మగడ. కాళ్ళు కొడుకోవడానికి బాత్రూమ్కి వెళ్ళింది, రేజర్ చూసేసే ఉంటది. ఇప్పుడు ఏం చేయాలి?
నాకు కూడా ఏం తోచడం లేదండి. నా ప్యాంట్ లోపల కట్టరారు లేదండి.
దానికి అంత గట్టిగా అరవాలా? పిల్లని ఒకరాజు గడు ఎప్పుడు ఏడు. ఏమ్మా వాళ్ళ ఫ్యామిలీ ఎంత హ్యాపీగా ఉందో చూడు.
నోర్మియాస్, ఆ ముక్క ఎక్కడంది చెప్పడం?
ఎందుకంటే నా ప్యాంట్లో కట్టరారు లేకపోతే చాలా అక్కడ ఉంటుంది.
వీళ్ళ ఇంట్లో ఉంటదా?
అవునండి, ఇందాకే ఉతికి ఆరేసానండి. కలర్ బ్లూ అండి. అది రూమ్ లో ఆరేసానా తీగ మీద ఆరేసానా అనేది మాత్రం గుర్తు రావడం లేదండి.
ఇప్పుడు నేను ఏం చేయాలి? ఒరే పిల్లిని ఒక రాజు పురుగుల మందు పట్టారా, పెరుగులో కలుపు తాగేద్దాం.
ఓయ్
మధ్యలో ఈడెందుకు, నువ్వు తాగొచ్చు కదా.
నోర్మి, ఐదు రూపాయలు ఇస్తే అద్భుతమైన ఐడియా ఇస్తాను.
కర్మ. ఆ చెప్పు.
నోరు మూసుకుని నన్ను ఫాలో మీ. అమ్మో
అమ్మా
మీరా ఎందుకు అలా అరుస్తున్నారు?
చూస్తావే చెప్పరా.
నువ్వు అరిచావు కదా, నువ్వు చెప్పు. కళ్ళు అప్పగించుకుని అలా చూస్తావంటే బాత్రూమ్ లేదో రేజర్ మర్చిపోయినలాగా.
గుర్తొచ్చింది, thanks. ఏమి లేదమ్మా, ఆడపిల్ల ఒంటరిగా ఉంటున్నావు కదా, ఏమైనా కావాలేమో అని.
సదుపాయాలు అవి సరిగ్గా ఉన్నాయా లేదా, ఏమైనా ఇంటికి రిపేర్లు ఉన్నాయా అని ఇంటి ఓనర్ గారు శేఖరం గారు కనుక్కోమంటేని.
అన్ని బాగానే ఉన్నాయి, టైం వేస్ట్ చేయకుండా వెళ్ళండి.
కొంప మునిగిపోతుంది ఆగమ్మా, నీతో మాట్లాడి పనుందమ్మా.
ఏంటయ్యా మీ గోల? ఆపుతారా మెడపట్టి గండించమంటారా?
అలా చూస్తావే, నేను వెళ్ళి బాత్రూమ్ తనిఖీ చేసేస్తాను, నువ్వు అమ్మాయికి మ్యాటర్ చెప్పే.
మ్యాట్రా? మ్యాటర్ ఏంటయ్యా?
నా ఫ్రెండ్ పిల్ల సుబ్బారావు పెద్ద ఫైనాన్సర్ అమ్మా. రోడ్డు యాక్సిడెంట్ లో మోహన్ చెక్కుపోయిన ఎంగళరాగాడికి ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోమని ఫార్టీ థౌజండ్ లోన్ ఇచ్చాడమ్మా. తీరా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నాక ఆ ఎంగళరాగడిని పోల్చుకోలేక ఈ పిల్ల సుబ్బారావు గొప్ప ట్రబుల్ అయిపోతున్నాడమ్మా. ఇంతకీ ఎంగళరాగడు ఎవడో తెలుసమ్మా?
ఎవరు?
ఎదవే.
మీ ఇద్దరికి పిచ్చిగాని పట్టిందా?
కాస్తలో తప్పిందమ్మా, లేకపోతే అనుకున్నంత జరిగేది.
చూడమ్మా, నీకేమైనా సందేహాలున్నా అనుమానాలున్నా మమ్మల్ని అడగండి, మేము మీకు హ్యాపీగా హెల్ప్ చేస్తాం.
అమ్మాయి గారు అలసిపోయినట్టున్నారు, పోదాం పదా. మనం అనుకున్న పని అయిపోయింది కదా.
ఎవడరా నువ్వు?
ఏ
కడ్రాయి పడిపోతే మర్చిపోయిన ఎదవలాగా.
గుర్తొచ్చింది, thanks.
ఏంటి
యాకు స్టమక్ కేకు కడుపు నొప్పమ్మా. ఒక ఐడియా, అమ్మాయి
ఏంటి?
ఏంటి అతను ఈరోజు పొద్దున్న?
కాలేజ్ కానీ కడ్రాయి లాగే అడ్డమైన గడ్డి తింటుంటాడమ్మా. ఆ తర్వాత ఇలాగే ట్రబుల్ అయిపోతుంటాడు. లోపల ఏదైనా మాత్ర ఉంటే తెచ్చిపెట్టమ్మా. టాబ్లెట్ ఒకని కడ్రాయి లాగే.
ఓకే.
ఇదిగో.
ఎంత గొప్ప మనసమ్మా నీది. నిన్ను చూస్తుంటే పోయిన మా సిస్టర్ గుర్తుకొస్తుంది.
గుర్తుకొస్తే గుర్తుకొచ్చింది కానీ ఆవిడకి అసలు విషయం చెప్పేస్తే బెటర్ ఏమో.
ఆ
చిచి, మధ్యలో వీడొకడు. ఆ పిచ్చి ముదరకుండానే మందులు వాడొచ్చుగా ఇతనికి.
అబ్బో, చాలా హాస్పిటల్స్ తిప్పామండి.
అవునండి, పశువుల హాస్పిటల్ కూడా తిప్పాడండి. అక్కడ మందులు మా బావకు తప్ప నాకు లేవన్నారండి.
నువ్వు నోర్మియాస్.
నువ్వు ఉండ. అసలు విషయం చెప్పనే, ఈవేళ అండర్ వేరు రేజర్ కాబట్టి మేనేజ్ చేసావు. రేపు ఇంకోటి అయితే అసలు అనిల్ గేటండి.
నువ్వు నువ్వు నోర్మీరా. ఇదిగో
బాగానే మేనేజ్ చేసావు.
ఏ స్వాతి, ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఏమైందే?
హెడేక్, ఒళ్ళు నొప్పులు, రాత్రంతా నిద్రలేదే.
అరే జ్వరం కూడా ఉందే, రెస్ట్ తీసుకోక ఎందుకు వచ్చినట్టు?
ఒంటరిగా రూమ్లో ఉండే కన్నా ఆఫీస్కి వస్తే కాస్త రిలీఫ్గా ఉంటుందేమో అనుకున్నా. అనీజీగా ఉంది.
బాస్కి నేను చెప్తాలేవే, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో.
వర్క్ చాలా ఉండిపోయింది.
ముందు ఆరోగ్యం, ఆ తర్వాతే ఉద్యోగం. నువ్వు బయలుదేరు.
మెడిసిన్ తీసుకుని రూమ్కి వెళ్తాను.
అలాగే.
శివరమా.
అబ్బబ్బబ్బా, ఏంటిళ్ళు ఎదవ పాటలు, ఎదవ డాన్స్లు, చండాలంగాను, ఎదవ న్యూసెన్స్, ఎదవ గొడవ. నైట్ డ్యూటీ చేసి వస్తే ఎదవ గోలేంటి? నిద్ర మాత్రం ఎత్తనే కానీ నిద్ర పట్టేటట్లేదు ఈ పగటిపూట. దున్నపోతలో ఎదవ బాడీలు వేసుకున్న ఎదవ డాన్సులు, చిచ్చి.
అయ్యో బాబోయ్, ఈ టైంలో వస్తుందంటే పిల్ల, కొంపలు అడ్డుపోలే ఉన్నాయి. రేయ్, ఆ స్వాతి లేదు.
లేదు, ఆఫీస్కి వెళ్ళింది.
చలో బాయ్.
ఏ
చూడు రే సత్యానందం, నీ జీవితం పది నిమిషాల్లో గొప్ప మలుపు తిరగబోతుంది. ఆడు చూడు,
కుక్కలా ఏంటా అరుపు? ఆ అమ్మాయి అచ్చు మన స్వాతి డబుల్ ఫోటోలా ఉంది కదా.
డబల్ ఫోటో కాదురే ఎదవా, స్వాతే.
ఇప్పుడు ఆ అమ్మాయి ఆ కుర్రాన్ని గదిలో చూసిందనుకో,
ఈడి పని గోవిందా.
అయ్యో బాబాయ్,
ఇప్పుడు ఆడు ఏ పొజిషన్ లో ఉన్నాడో.
తలుపు తీరా బాబు,
తలుపు తీయవయ్యా,
ఏంటండి తొందరగా వచ్చేస్తున్నారు?
హెల్త్ బాలేదు.
వచ్చేస్తుందిరా బాబు.
వచ్చేస్తా వచ్చేస్తా.
టాబ్లెట్ వేసిన పడుకుని నిద్రట్టినవారు వీళ్ళు, ఎదవ గొడవ. ఏంటి నిద్రపోనీకుండా?
ఆ పిల్ల వచ్చేస్తుంది, ఏం చేద్దాం ఇతన్ని?
ఓ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇస్తే టమాటోస్ ఐడియా ఇస్తాం. రా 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 రా, ఇందులో చూడు.
ఎందులో తోటేటా?
ఏ దొరే
మూట కట్టి బయట పారేద్దాం అనుకుంటున్నాను.
ఎంత బరువున్నాడు ఏడు.
చేస్తాను, తొందరగా లాగరా.
పరిమితమన్నాను.
నా పర్మిషన్ లేకుండా నా రూమ్లోకి ఎందుకు వచ్చారు? అసలు ఏం చేస్తున్నారు ఇక్కడ? అదేంటి?
ఇదా అమ్మా, ఇది మా వాడికి పాడేరులో కంటా శ్రీరామూర్తి గారు ఒక ఫ్రెండ్ ఉన్నాడమ్మా. ఆయన గారు పనసకాయలు పంపిస్తేని మా ఇంట్లో చోట్లక మీ రూమ్ లో దాస్తున్నానమ్మా.
నేను లేనప్పుడు నా రూమ్ తలుపులు తెరిచి ఎవరైనా లోపలికి వచ్చారా? నేను సహించను. Get out.
కానీ అమ్మా.
గెట్ అవుట్ అంటే అర్థం తెలుసా? బయటికి పొమ్మని. ఇంకా నిలబడుతున్నారే, పోండి అవతలికి.
అలాగేనమ్మా. ఒరే, పనసకాయలు పెడితే కుళ్ళిపోతాయి కానీ పట్టుకెళ్ళి మెట్ల కింద పెడదాం. పట్టరా.
అయ్యో, అలా దొర్లించేస్తున్నారేంటి? ఇదిగో సత్యానందం, నిన్నే. ఈ మూటలో ఏముంది?
ఆ మూటంటే మూట.
నానుస్తారేమిటి?
మూట.
పనసకాయలట పిన్ని గారు.
పనసకాయలా?
అవునట.
పనసపొట్టు కూర ఆవపెట్టి చేసి అందులో కొంచెం ఇంగు వేస్తే చాలా బాగుంటుంది.
అవునా?
ఆ కూర ప్రతి వాళ్ళకి ఇష్టమే, కానీ పొట్టు కొట్టాలంటేనే చాలా కష్టం. అవును, మర్చిపోయాను.
భాయ్ సాబ్ హమ్కో భీ ఏ కోనా హై.
ఆ, ఆ.
వెనక్కి ఉన్న తరం.
నాకు కూడా ఒకటి కావాలి.
నాకు చూడవే, డబ్బులు నెక్స్ట్ వీక్ ఇచ్చేస్తాను.
అలాగే. అలాగే.
ఈ గిన్నెతో కాస్త కాఫీ పొడి ఇస్తావా? రేపు ఇచ్చేస్తాలే.
రండి లోపలికి.
అందుకనే నేను మీటర్ నాటు ఎక్కను.
ఆహా, కాస్త మెంటలైన మా చిట్టిబాబు గారిది గొప్ప బిజినెస్ బ్రెయిన్. ఎరా?
ఏంటి బావా నా గురించి ఏదో మాట్లాడుతున్నా?
అవునరా, ఇల్రా.
చైన్ ఒకేకు.
ఎనిమిది పనసకాయలు రెండు వందలు పెట్టి పాడేరు నుంచి తెప్పించాం. ఇంకో రెండు వందలు లాభానికి అమ్మేసి వంద మాకిచ్చి మిగతా అది నువ్వు జేబులేదు. ఏ నువ్వు బదరా పదా.
తోసేయ్.
ఈ పనస పంట అరకులో తప్ప ఇంకెక్కడ పండదయ్యా.
తెలిసినట్టే. అమలాపురం సైడ్ రాతి పనసను.